హాయ్ ఫ్రెండ్స్, పన్నీర్ కర్రీ చేసుకుందాం. ఇగో పన్నీరు, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అలా పెట్టుకుని ఆయిల్ పోసాను. పన్నీర్ కొంచెం లైట్గా దూరగా వేయించుకుందాం. ఇదిగోండి ఆనియన్స్ వేసుకున్నాను. టమాటా వేసుకోవాలి ఇప్పుడు. కొంచెం వేగిన తర్వాత ఇదొకటి బాగా వేపుకుంటున్నాను. ఇది వేగిన తర్వాత ఇది గరం మసాలా నూరుకొని ఉంచుకున్నాను అనమాట. కాజు, అల్లం వెల్లుల్లిపాయ, తర్వాత గసగసాలు, అదే ఏమంటారు జీడిపప్పు జీడిపప్పు గసగసాలు, అల్లం వెల్లుల్లి, తర్వాత లవంగ, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవరు ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాను. టమాటా కూడా వేసుకున్నాను, ఆనియన్ వేసుకున్నాను. ఇది వేగిన తర్వాత మసాలా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం మిర్చి పౌడర్ వేసుకున్నాను. తర్వాత ఇది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వేసుకున్న తర్వాత తర్వాత ఇది దగ్గరికి అయిపోతే అయిపోయిందండి కర్రీ. వేడివేడిగా పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సర్వ్ చేసుకుందాం. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీ. కొంచెం పన్నీర్ కర్రీ చేసాను చూడండి ఫ్రెండ్స్. వేడి వేడి పన్నీర్ కర్రీ రెడీ, సర్వ్ చేసుకుందాం. చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తినండి హ్యాపీగానా. వేడి వేడి పన్నీర్ కర్రీ పుల్కాలోకైనా పర్లేదు, చపాతీలోకైనా పర్వాలేదు, రైస్లోకైనా పర్వాలేదు ఫ్రెండ్స్.